హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు బ్రహ్మరాత. ఈ కథను రచించిన వారు పాలంకి వెంకట రామచంద్రమూర్తి గారు. అనగనగా ఒక రాజు రాణి ఉండేవారు. వారికి ఒక్కగానొక్క కూతురు. ఆ పిల్ల పేరు సుశీల. ఆమెను ఎంతో గారాబంగా పెంచారు. పెంచితే సరా, మంచి మొగ్గును చూసి పెళ్లి చేయవద్దు. అక్కడే వచ్చింది పేచి భార్యాభర్తలకి. మా అక్క కొడుకున్నాడు కదా, అతగాడికిచ్చి పెళ్లి చేద్దాం సుశీలని అన్నాడు రాజు. రాణి అందుకు ఒప్పుకోలేదు. అమ్మాయి పుట్టినప్పటి నుంచి దాన్ని మా అన్నయ్య గారు అబ్బాయికిచ్చి పెళ్లి చేద్దామనుకున్నాను, ఇప్పుడు మీరు ఇలా అంటే ఎలా కుదురుతుంది అంది. పెళ్లి విషయంలో రాజు రాణి ఇలా రోజూ తగాదా పడుతూ ఉండేవాళ్ళు. ఆఖరికి ఒకనాడు రాజు, నేను రాజును, నాకు ఎవరూ ఎదురు చెప్పడానికి వీల్లేదు, నా కూతుర్ని నా ఇష్టం వచ్చిన వాడికిచ్చి పెళ్లి చేస్తాను అని కోపంగా చెప్పేసి ఆ రాత్రే తన మేనల్లుని రప్పించి ఒక మేడలో దాచి ఉంచాడు. పురోహితుణ్ణి పిలిపించి పెళ్లి ముహూర్తం పెట్టించాడు. రాణి మాత్రం ఊరుకుంటుందా? లేదు. కష్టపడి కని పెంచి పెద్దదాన్ని చేశాను కదా పిల్లని, నా ఇష్టం వచ్చిన వాడికిచ్చి పెళ్లి చేయక ఎవడికో ఇచ్చి చేస్తానంటే నేను ఒప్పుకుంటానా అని లోపలే కోపగించుకొని తన అన్నగారి కుమారుణ్ణి ఒక రాత్రివేళ ఎవరికీ తెలియకుండా తీసుకుని వచ్చి మరొక మేడలో రహస్యంగా దాచి ఉంచింది. పెళ్లి కొడుకులిద్దరూ చెరొక మేడలోనూ ఉండి సుశీల నా పెళ్ళామైతుందంటే నా పెళ్ళామైతుందని లొట్టలు వేసుకుంటూ లగ్నానికి ఎదురు చూస్తున్నారు. వాళ్ళు అలా ఉండగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ముగ్గురు కలిసి భూలోకంలో జరిగే చిత్రాలు చూడటానికని ఆకాశం మీద షికారుగా బయలుదేరి ఆ పట్టణం మీద నుంచి వెళుతున్నారు. అప్పుడు ఆ ఇద్దరు పెళ్లి కొడుకుల సంగతి వాళ్ళకి తెలిసి ఈశ్వరుడు బ్రహ్మదేవుడి కేసు చూసి, ఏమయ్యా బ్రహ్మ, ఆఖరికి ఈ పెళ్లి కొడుకులిద్దరిలోనూ ఈ పిల్ల ఎవరిని పెళ్లి చేసుకుంటుంది అని అడిగాడు. ఈ భూలోకంలో ఎవరు ఎవరిని పెళ్లి చేసుకోవాలో, ఎవడికి ఎప్పుడు ఏమేమి జరుగుతాయో ఇవన్నీ బ్రహ్మదేవుడు మనల్ని పుట్టించినప్పుడే మన నుదుటి మీద రాసేస్తాడు. సుశీలకు కూడా అలా నొసటి మీద రాసే ఉంటాడు కదా మరి. అంచేతనే ఈశ్వరుడు ఇలా అడిగాడు. ఈ ఇద్దరిలో ఎవడికి దక్కదు ఈ పిల్ల అన్నాడు బ్రహ్మదేవుడు. అలాగనేటప్పటికీ ఈశ్వరుడికి ఆశ్చర్యం వేసింది. అలాగైతే ఈ అమ్మాయికి కాబోయే మొగుడెవరో చూపించు అని నిగ్గదీశాడు ఆయన. అప్పుడు బ్రహ్మ ఆ నగరంలోని రాజవీధిన దున్నపోతెక్కి వస్తున్న ఒక కుంటివాణ్ణి చూపించి, ఆ వచ్చే కుంటివాడే ఈ పిల్లకి భర్త అవుతాడు అని చెప్పి ఊరుకున్నాడు. ఈ మాటలు వినేటప్పటికీ ఈశ్వరుడికి చాలా ఆశ్చర్యం వేసింది. నవ మన్మధుల్లాంటి కుర్రవాళ్ళిద్దరూ ఇక్కడ కాచుకొని కూచుంటే ఆఖరికి ఆ కుంటివాడికి పెళ్ళామైతుందా ఈ పిల్ల? అలా ఎన్నటికీ జరగదు అన్నాడు. అప్పుడు బ్రహ్మ, ఈ పిల్లకు నేను అలా రాసి పడేశాను, ఆ రాత ప్రకారం జరగవలసిందే కానీ మరోలా అవటానికి వీల్లేదు అని ఖచ్చితంగా చెప్పేశాడు.
ఈశ్వరుడు ఎందుకు వీల్లేదో చూద్దామని చెప్పి విష్ణుమూర్తితో, విష్ణుమూర్తి, నువ్వు కాసేపు అలా నా ఎద్దు మీదకి వచ్చి కూర్చోవై, నీ వాహనమైన గరుత్మంతుడికి ఒక పని చెప్పాలి అన్నాడు. విష్ణుమూర్తి గరుత్మంతుడిని వదిలాక ఈశ్వరుడు, పక్షిరాజా చూడు, నడవలేక దున్నపోతునెక్కి వస్తున్నాడే, ఆ కుంటివాణ్ణి తీసుకుని వెళ్ళి సప్త సముద్రాలకి అవతల ఉన్న అడవిలో దిగవిడిచి చక్కగారా అన్నాడు. చెప్పిందే తడవుగా గరుత్మంతుడు నగరంలోకి వ్రాలి ఆ కుంటివాణ్ణి అమాంతంగా కాళ్లతో తన్నుకొని పోయి ఏడు సముద్రాలకి అవతల ఉన్న అధ్వాన్నపు అడవిలో పడేసి చక్కా వచ్చాడు. అప్పటికే ఈశ్వరుడు, రాజాంతఃపురంలో ఉన్న సుశీల ఆ నట్టడవిలో ఉన్న కుంటివాణ్ణి ఎలా పెళ్లి చేసుకుంటుందో చూద్దాంగా అని బ్రహ్మదేవుడికేసి వేళాకోళంగా ఓ చూపు చూశాడు. పిల్లికి చెలగాటమైతే ఎలుకకి ప్రాణ సంకటం అన్నట్లు ఆ కుంటివాడికి లేనిపోని కష్టం వచ్చి పడింది. ఆ ఊళ్ళో ఉన్నప్పుడు ఇంటింటికి వెళ్ళి బిచ్చమెత్తుకుని పొట్ట పోసుకునేవాడు. ఇంకా ఈ అడవిలో వాడికి అన్నం పెట్టేవారెవరు? ఆ పక్షి తీసుకొచ్చి అడవిలో పడేసి తనని దిక్కుమాలిన పక్షిని చేసిపోయినందుకు వాడు గోల పెట్టేశాడు. ఎండ ఎక్కిన కొద్దీ వాడికి ఆకలి బాధ ఎక్కువై, అయ్యో దేవుడా, నా గతేం కాను అని విష్ణుమూర్తికి మొరపెట్టుకున్నాడు. ఆ దేవుడికి వాడి ఏడుపు వినపడి జాలి వేసి గరుత్మంతుడితో, పాపం ఆ కుంటివాడికి ఆకలేస్తోంది, తినుబండారాలేవైనా పట్టుకుని వెళ్ళి వాడి ముందల పడేసిరా అని ఆజ్ఞాపించాడు. గరుత్మంతుడు విష్ణుదేవుడి ఆజ్ఞ ప్రకారము బయలుదేరి వెళ్ళి ఎక్కడైనా తినుబండారాలేమైనా కనపడతాయేమోనని మెడ నిక్కించి చూశాడు. అప్పుడు అతనికి రాణిగారి అంతఃపురంలో బోనకావుడి ఒకటి కనిపించింది. ఆ కావడి వద్ద వాలేటప్పటికీ అందులోంచి గప్పున పిండి వంటల వాసనలు కొట్టాయి. గరుత్మంతుడు ఆ కావడిని ఎత్తుకుని పోయి ఏడు సముద్రాలు దాటి అడవిలో కుంటివాడి ముందు పడేసి కడుపు నిండా తిను అని చెప్పి రివ్వున ఎగిరి వచ్చి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల వద్ద వ్రాలాడు. కుంటివాడు భక్ష్యాలు తిందామని దేక్కుంటూ వచ్చి ఆ గంప మూత తెరిచాడు. అందులో నుంచి చటుక్కున ఓ అమ్మాయి లేచి నిలబడి తన చేతులలో ఉన్న పూలదండని గబక్కున ఆ కుంటివాడి మెడలో వేసేసింది. వాడు నిర్ఘాంతపోయి చూస్తుంటే దోసిళ్లతో తలంబ్రాలు తీసి వాడి నెత్తి మీద పోసేసింది. వాడు ఆశ్చర్యాన్ని ఆపుకోలేక ఆ పెళ్లి కూతుర్ని, నువ్వు చూస్తే ఒక అందమైన రాజకుమార్తెలాగున్నావు, నేను పూటకు టికాణా లేని కుంటివాణ్ణి, నన్ను నీవిలా పెళ్లాడటమేమిటి అని అడిగాడు. పెళ్లి కూతురు తన కథని ఇలా చెప్పింది. నేను మీరన్నట్లు రాజకుమార్తెనే, నా పేరు సుశీల. మా అమ్మ నన్నేమో వాళ్ళన్నగారి కొడుకిచ్చి పెళ్లి చేద్దామని నిశ్చయించుకుని నాకు ఈ పూలదండ తలంబ్రాలు ఇచ్చి ఈ గంపలో కూర్చోబెట్టింది. రెండో గంపలో పిండి వంటలు పెట్టింది. ఈ కావడిని నీకు కాబోయే భర్త దగ్గరికి పంపిస్తాను. అతడు మూత తెరవటంతోటే అతన్ని వరించమని చెప్పి వెళ్ళింది. మరి కొంతసేపటికి ఈ కావడిని ఎవరో ఎత్తుకుపోతున్నట్లయి లోపలనున్న నేను మా అమ్మ పంపదలిచిన చోటుకే వెళుతున్నాననుకున్నాను.
మీరు మూత తెరవటంతోటే మా అమ్మ చెప్పినట్లు మిమ్మల్ని పెళ్లాడాను. ఈ కథంతా విని కుంటివాడు తన అదృష్టానికి పొంగిపోయాడు. ఆకలిస్తుందేమో ఆవిడ తెచ్చిన పిండి వంటలు ఒక్కొక్కటే తింటూ జరిగిందంతా తలుచుకొని ఆశ్చర్యపోయాడు. అక్కడ రాజాంతపురంలో బోనకావణ్ణి గరుత్మంతుడు ఎత్తుకుపోవటము రాణి చూసింది. కానీ దొంగల తల్లికి ఏడవ భయం అన్నట్లుగా గప్చిప్పుగా ఊరుకుంది. పెళ్లికి ముహూర్తం ఆసన్నమైంది. రాజుగారు పెళ్లి కూతుర్ని వెతుక్కుంటూ వచ్చి కనబడకపోయేసరికి సుశీల ఏది అని రాణిని అడిగారు. అప్పుడు రాణి ఒక్క మాట ఎక్కడలేని కోపం తెచ్చుకొని, ఏమో నాకేం తెలుసు, ఎప్పుడైతే మీరు దాని పెళ్లి విషయంలో నేను జోక్యం కలగజేసుకోవటానికి వీల్లేదని చెప్పేశారో ఆ క్షణం నుంచి నేను దాని సంగతే కలగజేసుకోవటం లేదు. నా మాట మీరు విననప్పుడు నాకు ఈ సంసారంతో పనేమిటి, ఎక్కడుందో వెతుక్కోండి అని దబాయించేసింది. పాపం రాజు తాను తలపెట్టిన పెళ్లి కాకపోగా అమ్మాయి కనపడక విచారిస్తూ వెళ్ళిపోయాడు. పెళ్లి కూతురు మాయమైందని తెలియటంతోనే పెళ్లి కొడుకులిద్దరూ సిగ్గుపడి తేలుకుట్టిన దొంగలకు మళ్ళీ కిక్కురు మనకుండా రహస్యంగా ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. వాళ్ళు తెల్లమొహాలు వేసుకుని పోతుంటే ఈశ్వరుడు చూసి, ఏమయ్యా బ్రహ్మదేవుడు గారు, ఆఖరికి ఆ పిల్ల వీళ్లలో ఒక్కడికి దక్కలేదన్నమాట అన్నాడు. ఎందుకు దక్కుతుంది? నేను చెప్పానుగా, ఆ పిల్ల ఆ కుంటివాణ్ణి పెళ్లి చేసుకుని ఏడు సముద్రాల కవతల అడవిలో వాడితో కబురు చెబుతోంది అని బ్రహ్మదేవుడు చిరునవ్వుతో పలికాడు. ఈశ్వరుడు ఆ మాట నమ్మక, ఏది అక్కడికి పోయి చూద్దాము అన్నాడు. అప్పుడు వాళ్ళు ముగ్గురు బ్రాహ్మణ వేషాలు వేసుకొని సప్త సముద్రాల కవతల అడవికి వెళ్ళి ఆ పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చూశారు. అప్పుడు ఆ దంపతులు ఎవరో బ్రాహ్మలు వచ్చారని అనుకొని భక్తి శ్రద్ధలతో ఆ త్రిమూర్తులను గౌరవించి తినటానికి భక్షణాలు, తాగటానికి నీళ్లు ఇచ్చారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ప్రత్యక్షమై వాళ్ళకి వరాలిచ్చారు. విష్ణుమూర్తి ఇంత అందమైన అమ్మాయికి మొగుడు కుంటివాడిగా ఉండటం బాగుండలేదని వాడికి కాళ్ళు వచ్చేటట్లు వరం ఇచ్చాడు. బ్రహ్మదేవుడేమో వాడికి ఆయురార్థం పొడిగించేసి ఆ అమ్మాయికి ఐదో తరం ఇచ్చాడు. ఈశ్వరుడేమో వాడికి అందము, ఐశ్వర్యము, జ్ఞానము ఇచ్చాడు. ఇచ్చేసి అతడు బ్రహ్మతో, నువ్వెలాగైనా చాలా గట్టివాడివయ్యా, నువ్వు రాసిన రాత తప్పలేదు అని మెచ్చుకున్నాడు. ఈలోపుగా విష్ణుమూర్తి గరుత్మంతుడితో ఈ దంపతుల్ని మళ్ళీ ఆ రాజాంతపురంలో విడిచిరావోయ్ అని ఆజ్ఞాపించాడు. అతడలా చేసి వచ్చాక ఆ త్రిమూర్తులు తమ తమ లోకాలకి వెళ్ళిపోయారు. జరిగిన సంగతంతా సుశీల తల్లిదండ్రులతో చెప్పి భర్తను చూపించింది. వారు అల్లుణ్ణి చూసి సంతోషించారు. రాజు అల్లుణ్ణి సేనాధిపతిగా చేశాడు. సుశీల ఆమె భర్త సుఖంగా ఉన్నారు.
మరొక కథ. కథ పేరు బాదరాయణ సంబంధం. ఈ కథను రచించిన వారు కె నారాయణ గారు. అనగనగా ఒక ఊళ్ళో అప్పంబొట్లు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన ఒకనాడు ఉదయాన్నే చద్దన్నం తిని దూరపు గ్రామంలో ఉండే బంధువులను చూసి వద్దామని బండి మీద బయలుదేరాడు. మిటమిటలాడే మండుటెండలో మధ్యాహ్నము రెండు జాములయ్యేసరికల్లా ఆయన ఒక గ్రామం చేరుకున్నాడు. చూడబోతే బంధువుల ఊరు చేరటానికి ఇంకా నాలుగు కోసులున్నది. పొద్దుటనగా తిన్న చద్దన్నం మరిగిపోయి కడుపులో నకనక ఆకలైతున్నది. మరి భోజనం ఎలా? ఆ చుట్టుపక్కల బంధువులు కాదు గదా, ఎరిగి ఉన్నవాళ్లైనా ఎవరూ లేరు. ఏంటోయి పరమేశ్వర, ఇలా వచ్చిందే నా సంగతి అని ఆలోచిస్తూ మరొక పది గజాల దూరం వెళ్ళేసరికి ఒక రేగి చెట్టు, చెట్టు నీడన చిన్న ఇల్లు కనపడినాయి. వీధి అరుగువైపున విస్తరాకులు కుట్టుకుంటున్న ఒక బ్రాహ్మణుడు కూడా కనపడ్డాడు. ఆయనను చూడగానే అప్పంబొట్లుకు ఒక ఆలోచన తట్టింది. ఇది బ్రాహ్మల ఇల్లు, సరిగ్గా భోజనాల వేళకే అందుకున్నాను. పోతే ఇక భోజనం సంగతి చూసుకుందాము అని అనుకొని అప్పంబొట్లు రేగు చెట్టు కిందనే బండి విప్పించి వేశాడు. కానీ ముక్కు మొగము ఎరగని కొత్తవారిని భోజనం పెడతారా అని ఎలా అడగటం? అది పెద్ద మనిషి తరహాగా ఉండదు. ఆ మాటకొస్తే ఇంటివారికి తనకు ఏమి సంబంధం ఉన్నది? ఏదో ఒకటి కల్పించైనా కల్పించాలి, లేకపోతే ఆకలి తీరే దారి లేదు. ఈ ఆలోచనతో ఆ రేగు చెట్టు కేసు చూడగా చూడగా అప్పంబొట్లకి ఒక చక్కటి ఉపాయం తట్టింది. నా బండి చక్రాలు లోగడ రేగి కలపతోనే చేయించినట్లు బాగా జ్ఞాపకం. ఈ బ్రాహ్మల ఇంటి ముందు ఉన్నది రేగి చెట్టే. నిజానికి పూర్వజన్మ సంబంధం ఏదో ఉండబట్టే ఇప్పుడు మా ఉభయుల మధ్య ఈ బదరికా సంబంధం ఏర్పడింది. వారితో పరిచయం చేసుకోవటానికి ఇంతకు మించిన చుట్టరికం ఏం కావాలి అని అనుకొని సంతోషించాడు. ఒకవేళ ఇంటివారు మన బంధుత్వం ఏమిటండి అని అడిగితే టకీమని జవాబు చెప్పేయవచ్చునని నిశ్చయించుకున్నాడు. ఈ నిశ్చయంతో అప్పంబొట్లు చెరచెరా నడుచుకుని లోపలికి పోయి బట్టలు విడిచి పాగా కొయ్యకు తగిలించి అంగాస్త్రంతో స్నానానికని నూతి వద్దకు వెళ్ళాడు. అంత చనువుగా ప్రవేశించిన అప్పంబొట్లను చూసి వీధి అరుగు మీద విస్తరాకులు కుడుతూ కూర్చున్న ఇంటి యజమాని బహుశా ఆయన తన భార్య వంక బంధువై ఉంటాడని తన పని తాను చూసుకుంటున్నాడు. స్నానం కాగానే మడికట్టుకొని భోజనానికి తయారైన అప్పంబొట్లను చూసి, ఓహో, ఈయన నా భర్త వంక బంధువు కాబోలు, వారే లోపలికి పంపించి ఉంటారు, తగు విధంగా మర్యాద చేయకపోతే బాగుండదు అనుకుని ఇంటావిడ ఏ లోపమూ రాకుండా భోజనం పెట్టింది.
భోజనమైన తర్వాత అప్పంబొట్లు నడవాలు ఖాళీ మంచం పైన పడుకుని బడలిక తీర్చుకున్నాడు. పొద్దు దిగి కొంచెం చల్లబడగానే బట్టలు వేసుకుని ఆయన మళ్ళీ బండి కట్టించాడు. అంత అకస్మాత్తుగా ప్రయాణమైపోతున్న అప్పంబొట్లను ఇంటి యజమాని చూసి ఆశ్చర్యపడ్డాడు. వెంటనే భార్యని పిలిచి, ఆయన నీకు ఏ వరుసవాడు? వచ్చి రావటంలో అంత తొందరగా వెళ్ళిపోతున్నాడేమిటి? ఈ రాత్రికి ఉండమనలేకపోయినావా అని అడిగాడు. అయ్యో, బాగానే ఉంది. ఆయన నాకు ఏ వరుసవారు కారు. అసలు ఇంతకు ఆయన ఎవరూ నాకు తెలియనే తెలియదు. మీ తరపు బంధువేమో అని నేను పలకరించలేదు అని బదులు చెప్పింది. ఆయన ఎవరో నాకు అంతకంటే తెలియదు. మీ అమ్మగారికి సంబంధించిన దగ్గర బంధువులై ఉంటారనుకుని నేను అసలు పలకరించలేదు. సరే, మోసపోయాంలాగా ఉంది అని ఆయన అప్పంబొట్ల వద్దకు వెళ్ళి, అయ్యా క్షమించాలి, మనకు మనకు గల బంధుత్వం జ్ఞాపకం సరిగ్గా రావటం లేదు, మరేమీ అనుకోకుండా సెలవిస్తారా అని నిష్కపటంగా అడిగాడు. దానికి అప్పంబొట్లు చిరునవ్వు నవ్వుతూ, బంధుత్వం లేకేమండి, అస్మాకం బదరీచక్రం ఉస్మాకం బదరీతరు బాదరాయణ సంబంధం యాయం యాయం వ్యయం వ్యయ అంటే మీ ఇంటి ముందు బదరికా వృక్షం ఉన్నది, రేగు చెట్టుంది, మా బండి చక్రాలు బదరికా మానుతో తయారైనవి, మనకు మనకు గల బదరీ బాదరాయణ సంబంధం ఇదేను అని బదులు చెబుతూ బండి తోలించుకుని పోయాడు. ఈ వింత సంబంధం తెలియగానే దంపతులు తెల్లబోయారు. మరొక కథ. కథ పేరు దేవతా ఫిడేలు. ఈ కథను రచించిన వారు డివి నారాయణరావు గారు. అనగనగా ఒక రాజు. ఆ రాజుకి సంగీతం అంటే చాలా సరదా. తనకు సంగీతం నేర్పటానికని గొప్ప గొప్ప విద్వాంసుల్ని పెద్ద పెద్ద జీతాల మీద ఏర్పాటు చేసుకున్నాడు. కానీ రాజుకి వారి వలన ఏమాత్రమూ సంగీతం అబ్బింది కాదు. ఒక విద్వాంసుడు కాదని మరొకడు, అతను కాదని మరొకరు, ఇలా రాజు నెల నెలకి సంగీత విద్వాంసుల్ని మార్చి చూస్తూనే ఉన్నాడు. కానీ పాపం ఒక్క ముక్కైనా సంగీతం పట్టుబడలేదు. నోటితో పాడటం రాకపోతే పోయింది, కనీసము ఏ ఫిడేలో వేణో వాయించటమన్నా వస్తుందేమోనని రాజు పేరుబడ్డ వాద్య సంగీత విద్వాంసుల్ని కూడా ఏర్పాట్లు చేయించి చూశాడు. కానీ వారి వల్ల ఏమీ కాకపోయేసరికి రాజుకి పెద్ద విచారం పట్టుకుంది. ఇంతమంది వచ్చి ప్రయత్నించినా నాకు ఒక్క ముక్కైనా సంగీతం పట్టుబడకపోవటం ఎంత చిన్నతనమో. ఈ సంగతి ప్రజల చెవిన పడిందంటే నేను చాలా చులకనైపోతానే అని ఈ దిగులుతో రాజుకి సరిగ్గా అన్నం కూడా సహించకుండా పోయింది. ఎప్పుడు నాకు సంగీతం ఎలా వస్తుందా అని ఒకటే దిగులు. ఇలా ఉండగా ఒకరోజు రాత్రి రాజుకి కలలో ఒక దేవకన్య కనిపించి ఇలా చెప్పింది.
రాజా, నీ మనసులో ఉన్న దిగులేమిటో నాకు తెలుసు. నీ స్థితి చూస్తే నాకు చాలా జాలి వేసింది. నీకు సహాయం చేద్దామని నేనే వచ్చాను. ఇదిగో ఈ ఫిడేలు నీకు ఇస్తున్నాను. దీన్ని చేతబట్టుకొని తీగల మీద కమాను ఆడించితే చాలు. దీని నుంచి నీకు కమ్మటి సంగీతం వినిపిస్తుంది. నువ్వు ఎప్పుడు కోరితే అప్పుడు నీ ఇష్టం వచ్చినంతసేపు దీన్ని వాయించవచ్చు. ఇందులో మరొక విశేషం కూడా ఉంది. దీన్ని నువ్వు ఎవరి ఎదుట వాయిస్తావో వాళ్ళు పరవశమై నువ్వు కోరకుండానే నాట్యం చేస్తారు. నువ్వు ఫిడేలు వాయించటం ఆపితేనే గాని వాళ్ళు ఆడటం మానలేరు. కనుక నీ ఇష్టం వచ్చినప్పుడల్లా ఈ ఫిడేలును వాయించుకుంటూ హాయిగా ఉండు అని చెప్పింది. ఇలా చెప్పి ఆ దేవకన్య ఫిడేల్ని రాజు పడుకున్న పక్క మీద పడేసి మాయమైపోయింది. ఫిడేలు పడిన చప్పుడు విని రాజు త్రుళ్ళిపడి లేచాడు. పక్క మీద ఫిడేలు ఉంది. దాన్ని తీసి చూసి ఇది నిజంగానే మోగుతుందా అనుకుంటూ వాయించబోయాడు. కమ్మాను తీగలకు తగలగానే కమ్మటి సంగీతం వినవచ్చింది. రాజు తన చెవుల్ని తానే నమ్మలేకపోయాడు. అప్పటికి తను కలలో చూసింది నిజమేనని రాజు నిశ్చయించుకున్నాడు. కలలో దేవకన్య చెప్పిన విషయాలన్నీ గుర్తుకు రాసాగినాయి. దేవకన్య చెప్పినట్లు ఫిడేలు వాయించితే అది విన్నవాళ్లు నృత్యం చేసే మాట నిజమో కాదో పరీక్ష చేసి చూడాలనుకున్నాడు. వెంటనే నౌకర్ని కేకవేశాడు. నౌకరు వచ్చి నిలబడగానే రాజు ఫిడేలు తీసి వాయించసాగాడు. వెంటనే నౌకరు నృత్యం చేయసాగాడు. రాజుకి ఎంతో ఆనందం కలిగింది. ఇంకా త్వరగా ఇంకా త్వరగా వాయించసాగాడు. నౌకరు కూడా త్వర త్వరగా నృత్యం చేస్తూ ఉన్నాడు. చివరికి నౌకరికి కాళ్ళు నొప్పులు పుట్టినాయి. వాడు ఆడకుండా ఉందామని ఎంత ప్రయత్నించినా తన వల్ల కాకపోయేసరికి, ఇదేదో మాయగా ఉంది మహారాజా, నేను ఆడలేకపోతున్నాను. పోనీ ఊరుకుందామంటే నా వల్ల కాకుండా ఉంది. ఎలాగైనా ఈ బాధ వదిలించండి, కాళ్ళు లాక్కుపోతున్నాయి అని గోలపెట్టాడు. రాజు ఫిడేల్ని వాయించడం ఆపాడు. నౌకరు కూడా టక్కున ఆడటం మానివేశాడు. అప్పుడు రాజుకి తనకి కలలో దేవకన్య కనిపించి చెప్పిందంతా నిజమని తేలిపోయింది. ఇక తనని చూసి ప్రజలు నవ్వుతారని తను భయపడవలసిన అవసరం లేదు. తెల్లవారింది. మామూలు ప్రకారము రాజు దర్బారు జరుపుతూ జరుపుతూ తన ఫిడేల్ని వాయించసాగాడు. దర్బార్లో ఉన్న మంత్రులు, సామంతులు, సేనానులు అంతా ఆడటం మొదలుపెట్టారు. తన ప్రజ్ఞంతా చూపాలని రాజు ఇంకా త్వరగా వాయించసాగాడు. వాళ్ళు ఇంకా త్వరగా ఆడసాగారు. ఇక చాలించండి మహారాజా, మా కాళ్ళు పీకిపోతున్నాయి అని అందరూ మొత్తుకునే వరకు రాజు వాయించటం ఆపలేదు. చివరికి ఎలాగైతేనేమి రాజు ఫిడేలు ఆపాడు.
మంత్రులు వాళ్ళు ఆడటం మానేశారు. అంతటితో ఆ రోజు దర్బారు ముగిసింది. రాజు ఫిడేల్ని ఎప్పుడూ తన దగ్గరే జాగ్రత్తగా ఉంచుకునేవాడు. నిద్రపోయేటప్పుడు కూడా పక్కలో పెట్టుకుని పడుకునేవాడు. కనపడ్డ వాళ్ళందరి ఎదుట ఫిడేలు వాయించటము, వాళ్ళు ఆడటము, వాళ్లకు కాళ్ళు నొప్పులు పుట్టే వరకు వాయించి వాళ్ళు గోల పెడుతూ ఉంటే తను నవ్వటము రాజుకి ఒక ఆట అయిపోయింది. ఒక రోజున రాజు దర్బారులో ఉన్నాడు. ఫిడేలు పక్కనే ఉంది. దర్బారు ముగిసిన తర్వాత మామూలు ప్రకారము రాజు ఫిడేలు వాయించటానికి ఫిడేలు కోసము పక్కకు చూశాడు. అది అక్కడ లేదు. రాజు ఆశ్చర్యపోయాడు. ఏ దుర్మార్గుడు ఈ దొంగతనం చేసింది అంటూ కళ్ళెర చేశాడు. అప్పుడు దర్బారు మధ్య ఒక స్తంభం మీద ఒక కోతి ఫిడేలు పుచ్చుకొని వాయిస్తూ కనిపించింది. కోతి వాయించసాగేసరికి రాజు ఆడసాగాడు. కానీ దర్బారులో ఉన్న మిగతా వాళ్ళు మాత్రం ఆడటం లేదు. కోతి ఫిడేలు చాలా త్వర త్వరగా వాయించసాగింది. రాజు గోల పెడుతూ చిందులు త్రొక్కసాగాడు. ఆ విధంగా ఆడి ఆడి రాజు చివరికి అలసి మూర్ఛపోయాడు. మంత్రులు వాళ్ళు రాజు చుట్టూ గుమిగూడి శైత్యోపచారాలు చేశారు. కొంతసేపటికి రాజుకు తెలివి వచ్చింది. కోతి కోసం చూశాడు. కానీ ఇప్పుడు అక్కడ కోతికి బదులు ఒక దేవకన్య నిలిచి ఉంది. ఆమె చేతిలో ఫిడేలు ఉంది. రాజు తెల్లబోతూ ఆమె వంక చూడసాగాడు. అలా చూస్తావేం రాజా, నువ్వేమీ కలగనటం లేదు. నీ దుర్బుద్ధికి తగిన ఫలం పొందావు అంతే అన్నది దేవకన్య. నేనేం తప్పు చేశాను అన్నాడు రాజు భయపడుతూ. ఇంకా ఏం చెయ్యాలి? పాపం నవ్వులు పాలైపోతావు కదా అని నేను నీకు ఫిడేలిస్తే అమాయకులనందరినీ ఏడిపిస్తావా? వాళ్ళు ఎంత కష్టపడ్డారో నీకు ఇప్పటికైనా తెలిసిందా అంది దేవకన్య. తప్పు చేశాను, క్షమించు తల్లి, ఇక ముందు అలా చేయను. ఫిడేల్ని తిరిగి దయచెయ్యి అని ఎంతో దీనంగా అడిగాడు రాజు. దేవకన్యకి జాలి కలిగింది. ఫిడేల్ని రాజుకు అందించి ఆమె మాయమైపోయింది. రాజు చాలా సంతోషించాడు. ఆనాటికి దర్బారు చాలించాడు. ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రాజు ఒంటరిగా కూర్చొని కొంచెంసేపు ఫిడేలు వాయించుకున్నాడు. ఆ రోజు మొదలు రాజు ఎవరిని ఏడిపించకుండా తనకు కావలసినప్పుడు మాత్రమే ఫిడేలు వాయించుకుంటూ హాయిగా రాజ్యం చేస్తున్నాడు. మరొక చిన్న కథ. కథ పేరు అనుమానం. ఈ కథను రచించిన వారు ఎం సుశీలాదేవి గారు. అనగనగా ఒక పట్టణంలో ఒక రాజు ఉండేవాడు. ఆయనకు అనుమానం ఎక్కువ. ఆ అనుమానమే ప్రతి విషయంలోనూ ఆయనకు ప్రాణం మీదకి తెచ్చేది. ఆ ఊళ్ళోనే రామయ్య అనే మోసగాడు కూడా ఉన్నాడు. అతనికి జ్యోతిషం ఏమీ తెలియకపోయినప్పటికీ యుక్తి వలన, తెలివితేటల వలన తానొక గొప్ప జ్యోతిష్కుడునని లోకాన్ని నమ్మించగలిగాడు. అతనికి కొంచెం పేరు రాగానే రాజుగారు అతనిని తమ ఆస్థానంలో జ్యోతిష పండితుడిగా పెట్టుకున్నాడు.
ఒకప్పుడు రాజ్యంలో కాటకం పట్టింది. రామయ్యను పిలిచి దీనికేంటి సాధనం అని రాజుగారు అడిగారు. అందుకు రామయ్య, ప్రభు, కాటకం మాటకేమి గాని ఏలిన వారి జాతక చక్రం చూడగా పరరాజు ఎవరో త్వరలోనే మనపైకి దండెత్తి వచ్చేటట్లున్నది అని అంటూ సంశయంతో ఊరుకున్నాడు. అతను సందేహించటం చూసేసరికి రాజుగారికి అనుమానం ఎక్కువైంది. ఆయన రామయ్యని విషయమంతా వివరంగా చెప్పమని తొందర పెట్టసాగాడు. అప్పుడు రామయ్య, ఇంకేముంది మహారాజా, రాజ్యపతనం తర్వాత అరణ్యవాసం కూడా జాతకంలో రాసి ఉన్నది. ఏమిటా ఈ కర్మమని ఆలోచిస్తున్నాను అని నీళ్లు నములుతూ చెప్పాడు. ఇది విని రాజుగారు మంచం పట్టారు. ఈ గుట్టులన్నీ తెలుసుకున్న పరాయి రాజు నిజంగానే దండెత్తి వచ్చాడు. ఇప్పుడు చేయవలసిందేమిటి అని రామయ్యను రాజు అడిగాడు. ఏమున్నది ప్రభు, జాతకరీత్యా అడవి పాలు కావలసిన యోగం ఉండనే ఉన్నది కాబట్టి ఆ ప్రయత్నం చేయటమే క్షేమము అంటూ రామయ్య చెప్పాడు. అతడు పోసిన పిరికి మందు తలకు ఎక్కటం వలన మన రాజుగారు అడవికి పోయే ఏర్పాట్లు చేసుకున్నారు. అప్పుడు పరాయి రాజు సులువుగా ఈ రాజ్యాన్ని ఆక్రమించుకున్నాడు. మన రాజుగారు రాజ్యం వదిలి అడవులు పట్టి వెళ్ళిపోయారే గాని రామయ్య మాత్రము పట్టణం వదిలిపోలేదు. అతను కొత్త రాజు అనుగ్రహాన్ని సంపాదించి ఆయన కొలువులో జ్యోతిష పండితుడిగా కుదిరాడు. కానీ రామయ్య అంతటితో ఊరుకోలేదు. పాతరాజుని చంపించాలనే దుర్బుద్ధి అతనికి కలిగింది. పాతరాజు బతికి ఉన్నంత వరకు మీకు సుఖం లేదని కొత్త రాజుతో కొండములు చెప్పాడు. కొత్తరాజు అతనిని చంపిన వారికి వెయ్యి రూపాయలు బహుమానంగా ఇస్తానన్నాడు. రామయ్యకు కూడా ఈ డబ్బును తానే కాజేయాలనే దురాశ పుట్టింది. కొత్త రాజు దగ్గర సెలవు తీసుకుని ఎలాగో శ్రమపడి రాజయ్య పాతరాజుగారుండే జాగా చేరుకుని వారి పరిస్థితులకు ఎంతో విచారపడుతున్నట్లు నటించాడు. ఆ తర్వాత రామయ్య కొంతసేపటికి తనను కొత్తరాజు పట్టణం నుంచి వెళ్ళగొట్టాడంటూ చెప్పుకొని ఏడిచాడు. అమాయకుడైన రాజు అతని మాటలు విని జాలిపడ్డాడు. రాజుగారికి తన మీద నమ్మకం కలిగేటందుకని రామయ్య ఇక్కడినే వారితో పాటు అడవిలో ఉండిపోయాడు. ఒకనాడు రాజు రామయ్యని వెంటబెట్టుకుని షికారుకి వెళ్ళాడు. దోవలో రాజుగారికి దాహమైంది. రామయ్య ఒక బొక్కెనలో నీళ్లు తోడుకుని వచ్చి ఆయనకిచ్చాడు. రాజు నోటి దగ్గర పెట్టుకుని తాగుతూ ఉండగా చెట్టు కొమ్మపైన కూర్చొని ఉన్న ఒక ఉడత ప్రతిబింబము ఆ నీళ్లలో కనపడింది. అయ్యో, నీళ్లతో పాటు ఉడతను కూడా మింగివేశాను కాబోలునని రాజుకి కంగారు పుట్టింది. ఈ సంగతి ఆయన రామయ్యతో చెప్పేసరికి, అవునండి ప్రభు, అదేదో నీళ్లలో అడ్డుపడటం నేను చూశాను. అది తప్పకుండా ఉడతే అయి ఉండాలి. లేకపోతే ఇంతవరకు కొమ్మపైన కూర్చున్న ఉడత కనపడకపోవటం ఏమిటి అని అతను అనగానే రాజుగారికి అనుమానం మరీ ఎక్కువైపోయింది. ఇది కారణంగా ఆయనకు భరించలేని కడుపు నొప్పి ప్రారంభమైంది. రామయ్య చేసిన కపట నాటకమంతా మంత్రి కనిపెడుతూనే ఉన్నాడు. పేరొందిన వైద్యులు వచ్చి రాజుగారికి నయం కావటానికి మందులిచ్చారు.
కళ్ళు మూసుకొని ఆయన కక్కుకుంటున్న సమయంలో మంత్రి చేసిన ఏర్పాటు ప్రకారము ఒక ఉడత కింద పడింది. దానిని కంటితో చూడగానే రాజుగారికి కడుపు నొప్పి, దానితో తక్కిన బాధలన్నీ పోయినాయి. ఆయనకు ఒంట్లోనూ మనసులోనూ తేలికగా ఉన్నట్లు అనిపించింది. అప్పుడు మొదటి నుంచి రామయ్య చేసిన మోసాలన్నీ పూసగుచ్చినట్లుగా రాజుకి మంత్రి చెప్పాడు. ఈ అవకతవక జ్యోతిష్కుని పెట్టుకున్నందువలనే కదా రాజ్యం పోయిందని రాజు అనేక విధాలా చింతించాడు. మంత్రి తెలివితేటల వలన కొత్త రాజుతో సంధి జరిగి మన రాజుగారికి మళ్ళీ రాజ్యం వచ్చేసింది. కపటి అయిన రామయ్యను బతికి ఉన్నంత వరకు ఖైదీలో పెట్టి ఉంచారు. నాటి నుంచి మన రాజుగారు మరెన్నడూ జ్యోతిషం నమ్మనూ లేదు, అనుమానాలకి తావివ్వనూ లేదు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.